Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ బెడ్షీట్స్ దులపడంతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ బయట అయితే మొత్తం ఊడ్చేసి వాటర్ అయితే చల్లేసుకొని అండ్ ఇంట్లోకైతే వచ్చేసి అండ్ బెడ్ మొత్తం ఇలా క్లీన్ చేసేసుకొని అండ్ పాప అయితే ఇప్పుడే లేచిందండి. అండ్ బెడ్షీట్ అయితే తీసేసి వేరే బెడ్షీట్ అయితే మార్చేసుకుంటున్నాను ఇప్పుడైతే. సో ఇప్పుడైతే ఇలా జరుగుతుందండి. మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.
Good morning
Chinnu good morning.
good morning. Hi hi.
Good morning Chinnu.
ఏంది పండా? పండు కావాలా? బ్రెడ్డా పండా? బ్రెడ్డా? చాయ్ తాగుతావా? ఎట్లా తాగుతావు? ఎట్లా తాగుతావు చాయ్? ఎట్లా తాగుతావు చాయ్?
ఎందుకు నాన్న తొందరలో లేచినావు?
గుడ్ మార్నింగ్ అయింది మమ్మీ.
ఏమైంది?
ఏమో కావాలా? ట్యాబ్లెట్స్ కావాలా? ట్యాబ్లెట్స్
నైట్ కూడా 1కి అట్లా లేచింది కదా, ట్యాబ్లెట్స్ ఏమని అడుగుతుంది.
<laughs> ట్యాబ్లెట్స్తో ఆడతావా? ఎవరికన్నా ఇస్తావా? సిరప్ వేసుకుంటావా? సిరప్ వేసుకుంటావా? వేసుకుంటావా డాడీ? ఏమై చెప్పు, హాయ్ చెప్పు. Hi friends, hi. ఏమైంది ఆలోచిస్తున్నా? గుడ్ మార్నింగ్, శుభోదయం. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. Fan అంటే పని చేయి.
ఎందుకు? నైట్ అయితే ఇల్లు మొత్తం సర్దేశానండి. మొత్తం చెత్త చూడండి ఎంత వచ్చిందో, చాలా చెత్త అయితే వచ్చేసింది. చిన్న బ్రష్ చేసుకోపో నాన్న, లే ఇల్లు ఊకొద్దా?
హలో.
మార్నింగ్ టైంలో పాప లేచిన తర్వాత అలా పాపతో అయితే అలా టైం స్పెండ్ చేసేసి ఇలా నేనైతే ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇల్లు ఊడ్చిన తర్వాత అండ్ ఈరోజైతే అండ్ పప్పు అయితే చేద్దామన్నట్టు పప్పు అయితే వాష్ చేసేసుకున్నాను మంచిగా. అండ్ పప్పు టమాటో, ఫస్ట్ పెసరపప్పు అండ్ టమాటో చేద్దాం అనుకున్నా. అండ్ ప్రస్తుతానికైతే ఇంట్లో పెసరపప్పు లేకుండే, సో ఇలా కందిపప్పు మొత్తం అందులో అయితే పొట్టు ఉండే అండి. మొత్తం వాష్ చేసేసుకొని అందులో టమాటోస్ ఉంటాయి కదా, అవి మొత్తం ఇలా పొడుగ్గా కట్ చేసేసుకొని అందులోనే వేసేసుకుంటాను. నేను ముందటి వ్లాగ్లో కూడా చూపించానండి, అన్నీ నేను ఒకే దాంట్లో వేసుకొని కుక్ చేసుకుంటానని. సో ఇలా అయితే వేసేసుకుంటానండి. అండ్ టమాటోస్, ఉప్పు, కారం, పసుపు అండ్ ఆయిల్ వేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు అయితే నేనైతే పప్పు బాగా ఉడకపెట్టుకుంటాను. సో ఇలా ఉడకబెట్టుకుంటే పని తొందరగా అయిపోతుంది అన్నట్టు నేను చేస్తానండి. అండ్ వాటర్ వేసేసి అండ్ ఫైనల్గా వచ్చేసి ఇలా అయితే క్యాప్ పెట్టేసి విజిల్స్కి అయితే పెట్టేశాను అనమాట. సో ఇక్కడైతే పెట్టేసిన తర్వాత అండ్ అక్కడ వచ్చేసి బావ వచ్చేసి పాలు అయితే తీసుకొచ్చాడండి. అండ్ పాలు కాచేద్దామన్నట్టు ఒక గిన్నెలో అయితే వేసేసుకొని అండ్ ఆ పాలు కూడా స్టవ్ పైన పెట్టేసి అండ్ బాగా మరగనిచ్చానండి. అండ్ పాలైతే నేను ఒక వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నానండి. పాలైతే బాగా పొంగిపోయాయి అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి నేనైతే టీకి కావాల్సిన పాలు కొన్ని తీసేసేసి కొన్ని పాలు అయితే తీసేసానండి. అండ్ పాపకైతే బూస్ట్ కలపడానికి ఒక గ్లాస్లో అయితే పాలు తీసుకుంటున్నాను. అండ్ ఇంతకుముందు పాప అయితే పాలు తాగట్లేదండి, తాగట్లేదు. టీ అయితే బాగా తాగుతుందనేసి నేను ఏం చేశానంటే బూస్ట్ అయితే కలుపుతున్నాను. ఎందుకంటే బూస్ట్ కలిపితే టీలా అనిపిస్తుంది కదా, సో అలా మరిపించేద్దాం అన్నట్టు బూస్ట్ అయితే కలిపి ఇచ్చేస్తున్నాను అనమాట. తనైతే టీయే అనుకొని పర్లేదు బాగానే బ్రెడ్ అయితే డిప్ చేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో పాలైతే ఏం తాగదండి. అండ్ ఒక బ్రెడ్ అయితే అందులో పెట్టేసి ఇచ్చేసాను అనమాట. సో తనకైతే ప్రస్తుతానికైతే ఇలా అలవాటు చేసామండి. ఇక ముందు ముందు తనకు తెలిసినప్పుడు ఏం తాగుతుందో కానీ ఇప్పుడైతే పాపకైతే అలా అలవాటు చేసేసి ఇలా ఒక బూస్ట్ ప్యాకెట్ 2 డేస్ అలా ఇచ్చేసాను. అండ్ ఈవినింగ్ కొన్ని పాలు అండ్ మార్నింగ్ కొన్ని పాలు అయితే పాపకైతే ఇలా తినిపించేస్తాను. ఎందుకంటే రైస్ అయితే ఏం తినట్లేదు కదా, ఇలా ఒక కొంచెం బ్రెడ్ అయినా తింటదేమన్నట్టు ఇలా బూస్ట్ అయితే కలిపి ఇచ్చేస్తానండి. సో చూస్తూ ఉండండి. ఏమైంది చెప్పు, ఏమైంది ఏమైంది? స్టిక్కర్ ఏడేసినావు చెప్పు, ఏడేసినావు? ఫ్రెండ్స్ టీ అయితే తాగేసాము. బావ అయితే వెళ్ళిపోతుంది ఇప్పుడు.
9.18.
చిన్న ఇట్రా ఇట్రా నాన్న. ఫ్రెండ్స్ టీ అయితే తాగేసినాము. అండ్ ఇంట్లో అయితే చకోడీలు ఉండే, బావ అయితే వెళ్ళిపోయిండు. సో ఇప్పుడైతే మేమిద్దరం కూర్చొని ఇవైతే తింటున్నామండి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి, ఇంకా రైస్ ఏం పెట్టలేదు. అండ్ పాపకైతే పాలు తాగించేసాను, నేనైతే టీ తాగేసాను. బాగా వెళ్ళిపోయిండు. ఇప్పుడైతే మేము అలా కూర్చున్నాం. చిన్న హాయ్ చెప్పు, hi. Flying kiss, flying kiss.
సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో అలా కాసేపు పాప నేనైతే కూర్చొని అలా ఆడుకుంటూ అండ్ చకోడీలు అయితే తినేసామండి. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే వాష్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేద్దాం అన్నట్టుగా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే వాష్ చేసేసుకొని అందులో సాల్ట్ అయితే వేసేసుకుందామని సాల్ట్ అయితే తీసేసుకొని అండ్ రైస్ అయితే పెట్టేసుకున్నానండి. సో ఇలా పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత పాపకైతే కొంచెం తినిపిద్దామన్నట్టు చూసాను, కానీ తనైతే ఏం రైస్ అయితే తినలేదన్నమాట. సో మా డే అయితే ఇలా గడుస్తుందండి. మీకైతే మా డే వ్లాగ్ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు కూడా మొత్తం బాయిల్ అయిపోయింది. అండ్ క్యాప్ అయితే తీసేసుకున్నాను. అండ్ పప్పు ఎందుకో ఫ్రెండ్స్ అస్సలు కొంచెం బరక బరకగా ఉండిపోయింది, అంత మెత్తగా కుక్ అవ్వలేదన్నమాట. అండ్ నేనైతే తొందరగా స్టవ్ ఆఫ్ చేయడం వల్లనో ఎందుకో తెలియదులే కానీ పప్పు అయితే కొంచెం బరకగానే ఉండిపోయింది. అండ్ ఆఫ్టర్నూన్ కూడా అంతలా తినబుద్ధి అవ్వలేదు అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి పోపు పెట్టడానికి ఒక చిన్న బాండి అయితే పెట్టేసుకొని అందులో ఆవాలు అయితే వేసేసానండి ఫస్ట్ అయితే. అండ్ తర్వాత వచ్చేసి జీలకర్ర వేసేసిన తర్వాత మొత్తం వేగిపోయిన తర్వాత అండ్ ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు అండ్ పసుపు వేసేసి అండ్ తాలింపు అయితే మంచిగా వేయించేసుకున్నాను. అండ్ ఈరోజు ఇంట్లో అయితే కొత్తిమీర అండ్ కరివేపాకు అయితే లేదండి. అండ్ మార్కెట్కి అయితే వెళ్ళాలి, అసలు వెజిటేబుల్స్ కూడా అన్నీ అయిపోయినాయి అన్నమాట. సో అందుకనే ఉన్న వాటితో ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి పోపు అయితే అయిపోయింది. అండ్ అదైతే అందులో వేసేసుకున్నాను అనమాట. అండ్ అలా కొద్దిసేపు స్టవ్ పైన పెట్టి మరగబెడదాం అన్నట్టు అలా అయితే పెట్టేశానండి. అండ్ స్టవ్ పైన పెట్టి మరిగిన తర్వాత పర్లేదు, బాగానే మరిగిన తర్వాత కొంచెం అయితే పలకైతే విచ్చుకున్నట్టు అయిందండి, కొంచెం మెత్తబడింది. సో పర్లేదు తినడం వస్తుంది అనుకున్నాము. సో దాంతో పాటుగా అన్నం కూడా కొంచెం పలుగ్గా అయిందనమాట. రెండింటికి సరిపోయింది ఈరోజైతే మాకు. అండ్ ఆఫ్టర్నూన్ అయితే బాగా వచ్చేసిండు. అండ్ మేము లంచ్ చేయడానికి అన్నట్టు అండ్ పప్పులో కాంబినేషన్గా పాపడాలు అయితే వేయించేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెమే ఆయిల్ వేసేసాను, ఎందుకంటే ఇక్కడ ఇవి వేగిపోయిన తర్వాత ఆయిల్ అయితే మేము వాడమండి, అందుకనే వేస్ట్ అవుతుంది అన్నట్టుగా. అండ్ కొంచెమే ఆయిల్ అయితే వేసేసి ఇలా వేయించేసుకుంటున్నాను. అండ్ ఈ పాపడాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ పప్పు చేసినప్పుడు కంపల్సరీ అండ్ ఆమ్లెట్ అయినా అండ్ పాపడైనా ఏదైనా ఒకటి కాంబినేషన్గా పెట్టేసుకొని మేమైతే తింటామన్నమాట. ఫస్ట్ ఆమ్లెటే వేద్దాం అనుకున్నాను, బట్ అండ్ బాగా వేడి చేస్తుందండి. సో ఆమ్లెట్ అయితే స్కిప్ చేసేద్దాం అన్నట్టు అండ్ పాపడైతే వేయించేసుకున్నాను. అండ్ ఒక ప్యాకెట్లో ఆఫ్ అయితే వేయించేసానండి చూడండి. అండ్ వేయించినా కానీ మేమైతే అన్నం తిన ముందుకైతే అండ్ సగం వరకు అయితే తినేసామన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి అన్నం అయితే పెట్టేసుకున్నాము. అండ్ బావకైతే పెట్టేశాను అనమాట. అండ్ అందులోకి అండ్ పప్పు పాపడ్ పెట్టేసి అయితే ఇచ్చేసాను. నేనైతే కొంచెం అల్లం చట్నీ అయితే సైడ్కి పెట్టేసుకొని తిన్నా.
ఏం తింటున్నావు? నాకెట్టమ్మా? ఏమొద్దు ఏమొద్దు, నువ్వు తిను, తినేసి తినమ్మా, నువ్వు తిను.
నీకు పట్టు.
చూసారుగా ఫ్రెండ్స్, పాప అయితే అన్నం తినమంటే ఎట్లా అరుస్తుందో అసలు. నేనైతే ఇక్కడ అల్లం చట్నీ పాపడ్ వేసుకొని తింటున్నా.
నాన్న తిందువు, ఎందుకు తాగాలి?
నువ్వు వేసుకుంటావు అల్లం చట్నీ? అల్లం చట్నీ వేసుకుంటావు?
నీకే నీకొద్దా?
తెచ్చుకోపో, కావాలి.
నీకొద్దా?
చిన్న
అంటే
ఆమ్ తింటావా? ఆమ్ నా రావా? ఎందుకు?
ఆడ కూర్చుంటుంది.
ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు 5:30 అవుతుందండి. అండ్ ఆఫ్టర్నూన్ అన్నం తిన్న తర్వాత అయితే కొద్దిసేపు రీల్స్ అయితే చేసాము. అండ్ రీల్స్ చేసిన తర్వాత అలా కొద్దిసేపు అయితే పాపను పడుకోబెట్టేసి నేను కూడా పడుకున్నానండి. అండ్ ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. అండ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత అండ్ టీ తాగుదామన్న టైంలో బావ అయితే ఆఫ్టర్నూన్ సరిగా అన్నం అయితే తినలేదండి. సో ఇప్పుడు ఆకలేస్తుంది, స్నాక్స్ అని ఏమైనా చెయ్యు అంటే ఇంట్లో అయితే అండ్ ఇప్పుడు స్నాక్స్ చేయడానికి టైం పడుతుంది అనేసి అండ్ ఉప్మా చేస్తానన్నాను. సో చెయ్యి అని అన్నాడు. ఓకే, ఇప్పుడు ఉప్మా తింటే కొంచెం బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఎందుకంటే అండ్ నైట్ వచ్చేసి 9:30కి అలా వస్తాడు. ఉప్మా అయితేనే బాగుంటుంది అన్నట్టు నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఈవినింగ్ కొంచెం అలా ఉప్మా అయితే తినేయడమే. సో ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది నైట్ వరకు అయితే చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు పని అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, పాప బట్టలు అయితే ఉన్నాయి వాష్ చేయవలసినవి. అండ్ బయట మొత్తం ఊకేయాలి, ఇంట్లో మొత్తం ఊకేయాలి, గిన్నెలు తోమేయాలి. అండ్ చాలా పని ఉందండి. ఈరోజైతే బ్లౌజులు స్టిచ్ చేద్దామన్నట్టు అనుకున్నాను, కానీ అసలు వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే పాప అయితే అసలు కుట్టనివ్వలేదండి. సో పాప పడుకున్న తర్వాత అయితే అలా కొద్దిసేపు రీల్స్ చేశాం, కానీ అసలు పాప ఏం పని చేసుకొని ఇవ్వట్లేదు. సో అందుకనే నేను వర్కౌట్ అయినప్పుడే చేస్తున్నా. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తుండండి. ధృత్యమ్మ అయితే బయట ఆడుకుంటూ ఉందన్నమాట. ఉప్మా అయితే ఎంతవరకు అయిందో చూద్దాం.
డాడీ కిసియను ఒకటి ఇదిగో ఇయ్యో.
మార్నింగ్ అన్నం వండాను కానీ కొంచెం పలుకుగా అయిందండి, అందుకని అసలు కొంచెం తేడా ఉన్నా ఇంకా బావ అయితే తినడనమాట. నేనైతే ఏదో ఒకటి కొంచెం ఉన్నట్టు తినేసిన. ఇప్పుడైతే బాగా ఆకలి వేస్తుంది అన్నట్టు ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. సో ఉప్మా అయితే ఉడికిపోయిందండి. అండ్ స్టవ్ ఆఫ్ చేసేసి తినేయడమే. సో ఈవినింగ్ టైంలో టిఫిన్ తింటారు ఏంది అనుకోవచ్చు, కానీ ఆకలి అయితే అలా ఉందండి.
నాకు లేవంట.
సో ఫ్రెండ్స్ ఉప్మా అయితే అయిపోయింది, పెట్టేస్తున్నా అనమాట. చిన్ను తిందురా నానా? ఫ్రెండ్స్ అల్లం చట్నీ అయితే వేసుకొని ఉప్మా అయితే తినేస్తున్నాము. అండ్ వేడివేడిగా ఈవినింగ్ టైంలో బాగుంది. ఇప్పుడైతే తినేసి వర్క్ అయితే చేసుకోవడమే. బాగుందా?
ఇది రాబట.
రావా?
చలో.
అండ్ ఈవినింగ్ టైంలో అండ్ వేడి వేడిగా మంచిగా ఉప్మా అయితే తినేసామండి. అండ్ ఆఫ్టర్నూన్ అయితే అన్నం అయితే అస్సలు తినబుద్ధి అవ్వలేదు, ఇద్దరం అయితే అలానే పెట్టినాం అన్నట్టు. అండ్ బాగా ఆకలేసింది అనమాట. సో మంచిగా ఉప్మా చేసేసుకొని అయితే వేడివేడిగా తినేసిన తర్వాత అండ్ బావకైతే టీ పెట్టించేసాను, టీ తాగాడు. నేనైతే కాఫీ తాగేసి నేనైతే ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నాకైతే అండ్ పని చేయడానికి దాదాపు 1 అవర్ అయితే పట్టిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా
ఊగుతుంటే ఆడ కూర్చుంటారా? ఫ్రెండ్స్ నేను చూడండి, ఇగో ఇక్కడ మొత్తం ఊడ్చేసిన తర్వాత ఊగిన దాంట్లో స్టూల్ వేసుకొని కూర్చుంది. లే
ముందుకు రా.
లే నానా,
దా బేటా, దా. మమ్మీ వస్తుంది. వద్దు డాడీ,
జుట్టు తీసేపో మాడ గుంజుతుంది.
ఇటు కూర్చుందిరా.
లేవు బేటా.
అండ్ మొత్తం బయట అయితే ఊడ్చేసిన తర్వాత అండ్ ఇక గిన్నెలు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే గిన్నెలు చాలా ఎక్కువే పడ్డాయి అనమాట. అండ్ గిన్నెలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసిన తర్వాత అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే పట్టానండి వాష్రూమ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే పట్టాను, పైప్ అయితే మొత్తం ఫోల్డ్ చేసేసుకుంటున్నాను అనమాట.
సో పాప చూడండి ఫ్రెండ్స్, నేను ఎటు పోతే అటే వస్తుందన్నమాట. అండ్ పైప్ మొత్తం ఫోల్డ్ చేసేసిన తర్వాత అండ్ పాప చాలా ఘోరంగా అయిపోయింది. ఈవినింగ్ రోజు స్నానం అయితే చేయిస్తాను కదా, అండ్ వేడి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా వేడి వాటర్ అయితే పెట్టేసుకున్న తర్వాత పాపకైతే స్నానం చేపిద్దాం అన్నట్టు తననైతే అండ్ దగ్గరికి అయితే తీసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే మొత్తం వేడిగా అయిపోయినాయి అనమాట. అండ్ హీటర్ తీసేసేసి వాటర్ అయితే బకెట్లో వేసేసుకొని అందులో కొంచెం చల్ల నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. అండ్ ఈవినింగ్ అయితే స్నానం అయిపోయిన తర్వాత పాప అయితే ఒక దాదాపు 1 or 2 hours అయితే మంచిగా పడుకుంటుందండి. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు బాగా అలసిపోతుంది కదా, సో అందువల్ల పాప అయితే పర్లేదు బాగానే పడుకుంది. సో పడుకున్న టైంలో నేనైతే ఏదో ఒక పని ఏమంటారు ఎడిటింగ్ ఏదైనా చేసుకుంటాను. తను పడుకున్నప్పుడే నేనైతే చేసుకుంటున్నానండి. సో అందుకే నాకైతే అలా టైం సెట్ అవుతుంది అనమాట. తను పడుకున్నప్పుడు అలాంటి పని చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్లోకి egg dum బిర్యానీ చేద్దాం అన్నట్టుగా నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నానండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్లోకి ఎగ్ బిర్యానీ చేద్దాం అన్నట్టు ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను.
అండ్ 6 ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను.
అండ్ 6 ఎగ్స్ అయితే చేస్తున్నానండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేయడం పెట్టేసిన తర్వాత నేనైతే కొద్దిసేపు అలా గ్యాప్ ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ బాగా వచ్చే టైంలో నేనైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మంచిగా వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం పెద్దగానే కట్ చేశానండి, ఎందుకంటే కట్ చేస్తుంటే పాప అయితే బాగా ఏడ్చింది లేచి అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా దొరికితే అలా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక పెద్ద గిన్నెలో వాటర్ అయితే వేసేసుకొని అందులో అండ్ సాజీరా మసాలా ఐటమ్స్ అండ్ అందులో సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ అయితే బాగా మరిగించేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి అండ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే ఆయిల్లో నేనైతే కొంచెం పసుపు వేసేసుకొని అండ్ బాయిల్ చేసుకున్న ఎగ్స్కి అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాను. ఘాట్లు పెట్టేసుకొని ఇందులో అయితే మొత్తం ఇలా ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాను అనమాట. క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అండ్ వాటర్ అయితే మరిగిపోయాయండి. ఇక్కడ బియ్యం అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాను. బియ్యంలో వాటర్ ఉంచేసి మరుగుతున్న వాటర్లో వేసేసిన తర్వాత ఒక 70% అయితే కుక్ అయిన తర్వాత అండ్ ఇలా ఒక అందులోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులోనే గరం మసాలా ఐటమ్స్ అండ్ ఒక 2-3 పచ్చిమిర్చి అండ్ టమాటో ఆనియన్స్ అయితే ఇలా మంచిగా మగ్గ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా పోపు వేసేసి కొద్దిసేపు అయితే అలా క్యాప్ పెట్టేసిన తర్వాత అవైతే బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్ అయితే వేసేసుకొని ఇలా మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను అనమాట.
సో egg dum బిర్యానీ అయితే సూపర్ టేస్టీ వచ్చిందండి అసలు. అండ్ చాలాసార్లే చేశాను నేనైతే. ఇక్కడ వచ్చేసి అందులో కొంచెం పెరుగు అయితే యాడ్ చేసేసుకొని అందులో ఏమి ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ పెరుగు అయితే అది గడ్డ పెరుగు చాలా గడ్డగడ్డగా ఉంది. సో మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. అండ్ పెరుగు వేయడం వల్ల బిర్యానీకి వేరే నెక్స్ట్ లెవెల్లో వస్తుందండి టేస్ట్ అయితే. అండ్ నేనైతే ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే బిర్యానీ అయితే చేసేసాను. అండ్ ఎందుకంటే ఇక్కడ మా ఊర్లో దొరకలేదనమాట బాస్మతి రైస్. సో ఇంట్లో ఉన్న రైస్తో అయితే నేను బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ మొత్తం మంచిగా వేగిపోయిన తర్వాత మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదండి ఎగ్స్, అవి అయితే ఇందులో వేసేసి అలా కొంచెం దానికి ఉప్పు కారం పట్టిన తర్వాత కొంచెం గ్రేవీ అండ్ ఆ ఎగ్స్ అయితే తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత 70% కుక్ అయిన రైస్ని తీసుకొచ్చి మంచిగా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ అండ్ మధ్యలో అలా ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా వేసుకొని, అండ్ నా దగ్గర అయితే కొత్తిమీర పుదీనా లేదండి ప్రస్తుతానికైతే, నేనైతే యాడ్ చేసుకోలేదు. ఉన్నదాంతో egg dum బిర్యానీ అయితే చేసేసాను. ఇలా వేసేసిన తర్వాత పైనంగా మొత్తం ఇలా అయితే అండ్ పేర్ చేసేసుకున్నాను అనమాట. కర్రీ అండ్ ఎగ్స్ వేసేసుకొని fried onions and orange food colour and నెయ్యి అండి. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అనమాట. నెయ్యి అయితే సూపర్గా ఉంటుందండి అసలు. బిర్యానీలో నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది. చూడండి ఇక్కడ వచ్చేసి అండ్ అయ్యిందని నేనైతే తీసేసి చూస్తున్నాను అనమాట. అండ్ ఒక 15 మినిట్స్ దమ్ చేశాను చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే ఫుడ్ ఛాలెంజ్ చేద్దామని ఆగాము. ఇది వచ్చేసి అత్తమ్మకైతే పెట్టేశాను.
సో అత్తమ్మకైతే పెట్టేశానండి, తింటుందన్నమాట. మామయ్య అయితే లేడనమాట. సో మేమైతే ఇక్కడ ఫుడ్ ఛాలెంజ్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కావాలంటే నా ఛానల్లో అయితే రేపైతే అప్లోడ్ చేస్తానండి, కంపల్సరీగా చూడండి. సో చాలా బాగుంటుందండి ఫుడ్ ఛాలెంజ్, ఎవరు విన్ అయ్యారన్నట్టుగా మీరే చెప్పండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా డే ఇలా గడిచింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.